అందరికీ నమస్కారం. నా పేరు నారాయణవరం శ్రీనివాస్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. మరి ఈనాడు 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నేటికి కూడా ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల సర్కారు ఇచ్చేటువంటి రేషన్ బియ్యానికో ఉచిత పథకానికో యాసించేటువంటి దుస్థితిలో ఇంకా బీసీ సమాజం ఉన్నారంటే దీనికన్నా దౌర్భాగ్యం రెండోది లేదని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్రం లోపల 56% మంది బీసీలు ఉంటే 56% మంది ప్రజానికాన్ని 5% ఉన్నోళ్ళు పరిపాలన చేస్తా ఉన్నారు. కేవలం వారి యొక్క రాజకీయ లబ్ధి కోసమే వాళ్ళు చూస్తా ఉన్నారు తప్ప బీసీల సంక్షేమం కోసం ఆలోచించేటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదు అని చెబుతా ఉన్నాం. ఎందుకంటే దాదాపు 79 సంవత్సరాలుగా ఈనాడు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలు వెనకబడి ఉన్నామని చెప్పేసి, ఈ సమాజం లోపల ఆత్మగౌరవాన్ని కోల్పోతున్నామని చెప్పేసి, మాకు కూడా ఈ సమాజం లోపల గౌరవం కావాలని చెప్పేసి కొట్లాడుతూ ఉంటే ఈనాడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క విజ్ఞప్తి మేరకు ఈనాడు తెలంగాణ రాష్ట్రం లోపల రేవంత్ రెడ్డి గారు మరి జీవో నెంబర్ 9 తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసని చెబుతా ఉన్నాం. ఏదైతే ఆనాడు నందమూరి తారక రామారావు గారు స్థానిక సంస్థల లోపల బీసీలు కూడా ఈ సమాజం లోపల ఆత్మగౌరవంతో జీవించాలని చెప్పేసి స్థానిక సంస్థల లోపల మొట్టమొదటిసారి రిజర్వేషన్ సిస్టమ్ తీసుకొచ్చినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అనేది కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ తర్వాత జరిగినటువంటి పరిస్థితుల లోపల బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి 34% రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ అవుతా ఉంటే దాన్ని కేవలం 21%కి తగ్గించినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేది కూడా మీ అందరికీ చెబుతా ఉన్నా. అంతేకాదు, గత స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే ఉందో ఆ ఎన్నికల లోపల ఖమ్మం జిల్లాలో కేవలం 9% రాజకీయ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ అయినాయి. దానివల్ల సామర్థ్యత ఉండి అన్ని రంగాల్లో కూడా ముందున్నటువంటి మా బీసీ అన్నదమ్ములు స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడటం కోసం దూరమైనటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. వీటన్నిటిని పక్కన పెట్టి ఈనాడు కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షాన్ని నిలబడి ఈనాడు మరి ఏదైతే జీవో నెంబర్ 9 తీసుకొస్తే జీవో నెంబర్ 9 మీద కూడా అనేక కుట్రలు ఈ రాజకీయ పార్టీలు చేస్తా ఉన్నాయి. ఈనాడు జీవో నెంబర్ 9 వచ్చిందో రాలేదో వెంటనే ఒకడు హైకోర్టు పోతాడు, ఇంకోటి సుప్రీంకోర్టు పోతాడు. అందులో కూడా వాళ్ళకి చుక్కెదురైంది. మేము అనుకున్నాం నిన్న ఏదైతే తీర్పు వచ్చిందో అది ఈ తెలంగాణ రాష్ట్రంలో కోట్లాది మంది బీసీల యొక్క ఆకాంక్ష నెరవేర్చే విధంగా ఉంటుందని మేము భావించను. కానీ మా దురదృష్టకరం ఆ దుర్మార్గులు వేసినటువంటి పిటిషన్ కి ఇవాళ హైకోర్టు స్టే ఇచ్చింది. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క మరి భౌతర్యాన్ని ఇవాళ ప్రశ్నార్థకంగా మార్చిందని చెబుతా ఉన్నాం. కాబట్టి రేపటి నుంచే జాతీయ బీసీ సంఘాలుగా పెద్ద ఎత్తున కార్యాచరణకి మరి రూపొందించడం జరుగుతూ ఉంది. ఈనాడే ఖమ్మం కేంద్రంగా ఇందాకనే విలేకరుల సమావేశం నిర్వహించాం. మా యొక్క ఉద్యమ కార్యాచరణ కూడా మేము ప్రకటించినాం. రేపటి నుంచి గ్రామ స్థాయి నుంచి వేలాది మందిని చైతన్యం చేస్తాం, పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని తీసుకొస్తాం. ఈనాడు మేము అడుగుతా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ కూడా ఒక్క భారతీయ జనతా పార్టీ కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ బీసీల మీద సౌతి తల్లి ప్రేమ చూపిస్తా ఉన్నాయి. ఇవాళ బీసీలు ఉన్నప్పుడు ఒక మాట, మరి లేనప్పుడు ఒక మాట మాట్లాడేటువంటి వైఖరిని ఇవాళ రాజకీయ పార్టీలు చూస్తా ఉన్నాయి. ఈనాడు ఇంత పెద్ద అంశం ఇవాళ బీసీల యొక్క బతుకులు మార్చేటువంటి అంశం అయితే ఇవాళ ఒక్క రాజకీయ పార్టీ కూడా రోడ్డు మీద కొంచెం కొట్లాడేటువంటి పరిస్థితి లేదు అంటే నిజంగా ఇంతకన్నా దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో రెండోది లేదని చెబుతా ఉన్నా. ఇవాళ అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఆ పార్టీ కార్యాలయాల్లో ప్లస్ మీట్లకే పరిమితం అయ్యి ఇవాళ ఒక పార్టీ మీద ఇంకొక పార్టీ విమర్శలు చేసుకుంటా ఉన్నారు తప్ప ఎవరు కూడా ప్రత్యక్ష ఉద్యమాల్లో పాల్గొనేటువంటి పరిస్థితి కూడా లేదని చెబుతా ఉన్నాం. దయచేసి అన్ని రాజకీయ పార్టీలకు అంటగాగుతున్నటువంటి బీసీ అన్నదమ్ములకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్న ఇన్ని రోజులు మనం ఆ పార్టీలకి జెండాలు మోసినాం, మరి జిందాబాదులు కొట్టినాం, ఫ్లెక్సీలు కట్టినాం, ఇక చాలు. మన జాతి ప్రయోజనాల కోసం, మన జాతి ప్రయోజనాలు అట్టడుగుతున్నప్పుడు, మన జాతి ప్రయోజనాలకు నష్టం జరుగుతున్నప్పుడు ఈ టైంలో కూడా మనం బయటికి రాకపోతే, బీసీల ఐక్యంగా ఉండి ఐక్య ఉద్యమాలు నిర్మించకపోతే మన జాతి ప్రయోజనాలకి నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ చరిత్ర లోపల మనం చరిత్ర హీనులుగా మిగిలిపోతాం. కాబట్టి దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ మేధావులారా, బీసీ రాజకీయ నాయకులారా, బీసీ అన్నదమ్ములారా, మన జాతి ప్రయోజనాల కోసం మీరంతా రోడ్లెక్కాలని కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే విధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ని మరి ఎవరు అడగమునిపే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీరు చేసిండ్రు. మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రం లోపల మీరు ఉంది పిరికిడ మంది, మరి వాళ్ళ గంపడి రిజర్వేషన్స్ మీరు పొందుతా ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీకు ఇచ్చేనాడు కూడా ఒక్క బీసీ బిడ్డ కూడా మేము వ్యతిరేకం చెప్పలా, మేము ఆఖరికి సహకరించను. ఈనాడు 56% మంది బీసీలుగా ఉండి మేము ఇందులో ఉద్యోగాల్లో రాజకీయాల్లో మాకు నష్టం జరుగుతుందని చెబుతా ఉన్నాం. నేటికి కూడా 79 సంవత్సరాల నుంచి ఈ స్వతంత్ర భారతదేశం లోపల మా విద్యను దోచుకుంటా ఉన్నారు, మా సంపద దోస్తా ఉన్నారు, మా ఉద్యోగాలు దోచుకుంటున్నారు, ఆఖరికి మాకు రావాల్సినటువంటి రాజకీయ అవకాశాలను కూడా మీరు దోచుకుంటున్నారే. మేము ఏనాడు మీకు అడ్డు చెప్పలేదే, ఈనాడు మా నోటి కాడికి వచ్చినటువంటి కూడిని ఇవాళ కాలుతో తన్నినటువంటి దుర్మార్గం ఈ రాష్ట్రంలో దీనికన్నా పెద్ద దుర్మార్గం ఉందని చెబుతా ఉన్నా. కాబట్టి ఇవాళ రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి అన్నదమ్ములు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అనేక మంది రెడ్డి నాయకులు ఇవాళ బీసీ ఉద్యమానికి సహకరించిండ్రు. బీసీ ఉద్యమాల పట్ల నిలబడి నిక్కర్సుగా నిలబడి ఇవాళ బీసీ ఉద్యమానికి సపోర్ట్ చేసిండ్రు. ఒకళ్ళు ఇద్దరు మరి ఆ చండాలమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు ఇవాళ బీసీల యొక్క మనుగడ ప్రశ్నార్థకం చేసేటువంటి, మా బతుకుల్ని అంధకారం చేసేటువంటి కార్యాచరణ ఎవరైతే తీసుకున్నారో మీకు కూడా బుద్ధి మారాలని. కాబట్టి రానున్న రోజుల్లో కూడా బిడ్డ మీకు కూడా మీ సంగతి ఏందో కూడా ప్రజాక్షేత్రంలో చూస్తాం. అంతేకాదు ఇవాళ ఏ రాజకీయ పార్టీలు అయితే ఇవాళ ముసుగులో ఉండి బీసీలకి నష్టం చేయాలని ఆలోచన చేస్తా ఉందో బిడ్డ, ఆ రాజకీయ పార్టీలు ఏంటో కూడా మాకు తెలుసు. ఆ రాజకీయ పార్టీలను కూడా బొందబెట్టేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి చెబుతా ఉన్నాం. ఈనాడు కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే బీసీ కమిషన్ వేసింది, అదే విధంగా మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, జీవో చేసింది, గవర్నర్కు పంపింది, గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపిన, రాష్ట్రపతి దగ్గర ఆమోదింపజేయాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీది కాదని అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క ఎంపీలు అడుగుతా ఉన్నాం, మరి మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాం. ఎన్నికలు వచ్చినప్పుడు మా ఓట్ల కోసం మరి యాసించేటువంటి మీరు ఈనాడు మాకు ఎందుకు సహకరించాలని అడుగుతా ఉన్నాం. భవిష్యత్తు ఎన్నికల్లో మా బీసీ ఓట్లతో మీకు అవసరం లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ రామచంద్రరావు అనేటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నాడో రామచంద్రరావు బీసీల ద్రోహి, బీసీల వ్యతిరేకి, బీసీల పచ్చి వ్యతిరేకి ఇవాళ రామచంద్రరావు అనేది చెప్తా ఉన్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీలో బండి సంజయ్ మరి అదే విధంగా మరి బండి సంజయ్ కన్నా గొప్ప నాయకులు వాను అని అడుగుతా ఉన్నా, ఈటల రాజేందర్ కన్నా గొప్ప నాయకులు అని అడుగుతా ఉన్నా. కానీ రాష్ట్ర అధ్యక్షుడు నీకు ఎందుకు ఇచ్చిందా అంటే కుల ప్రాతిపదికన అగ్రవర్ణం కులానికి చెందినోడు కాబట్టి భారతీయ జనతా పార్టీ నీకు అధ్యక్ష బాధ్యతలు ఇచ్చిన కాడ నుంచి ఇవాళ బీసీల మీద నువ్వు విషం జిమ్ముతా ఉన్నావు. ఎక్కడికక్కడికి నువ్వు బహిరంగంగానే నువ్వు ఏదైతే జీవో నెంబర్ 9 ని వ్యతిరేకించను, బీసీల రిజర్వేషన్ ని నువ్వు వ్యతిరేకించినట్టే బిడ్డ అని చెబుతా ఉన్నావు. కాబట్టి భారతీయ జనతా పార్టీని అడుగడుగున మరి అడగదొక్కేటువంటి కార్యక్రమానికి కూడా మరి బీసీ సంఘంగా మేము తీసుకుంటాం. భవిష్యత్తులో మీ సంగతి ఏందో బిడ్డ అది కూడా తేలుస్తామని చెబుతా ఉన్నా. ఖమ్మం జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులారా మీరు రోడ్లు ఎక్కాల్సినటువంటి అవసరం ఉంది. రోడ్లు ఎక్కాలి, మీ నరేంద్ర మోడీని ఒప్పించాలి. మరి అదేవిధంగా రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి ఆర్డినెన్స్ ఒప్పించే చేసే బాధ్యత కూడా మీదే. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇవాళ పార్లమెంట్ లోపల బిల్లుని ప్రవేశపెట్టి మరి ఆర్టికల్ 9లో కూడా ఏదైతే షెడ్యూల్ 9లో కూడా పెట్టించేటువంటి బాధ్యత కూడా ఈ రాష్ట్రం లోపల భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మరి బీసీల పక్షాన్ని నిలబడ్డారా సరే సరే, లేని పక్షంలో బిడ్డ రానున్న రోజుల్లో మీ సంగతి ఏందో తేలుస్తామని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మోడేపల్లి కృష్ణమాచారి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నిన్న హైకోర్టు తీర్పు కోసం ఉత్కంఠంగా ఎదురుచూసిన బీసీ సామాజిక వర్గానికి వచ్చినటువంటి తీర్పుని జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి సమాజంలో 56% ఉన్న బీసీలు ఇంకా వెనకబడే ఉండటానికి కారణం అగ్రవర్ణాల చేతుల్లో నలిగిపోయే విధంగా ఆ పార్టీలు బీసీలని జెండాలు మోసి జేజేలు కొట్టి ఓట్లేసే యంత్రాలనే చూడటం అనేది చాలా బాధాకరం. ఖబర్దార్, రాజకీయ పార్టీలకి ఒకటే తెలియజేస్తున్నా, ఇక నుంచి మీ ఆటలు సాగవు, మాకెంతో మాకు ఆ వాటా తగ్గాల్సిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% స్థానిక సంస్థల్లో, దానితో పాటు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇస్తానని ప్రకటించింది. ఆ ప్రకటన ప్రకారమే మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత 2 దఫాలుగా అసెంబ్లీలో, శాసన మండలిలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి జాతీయ పార్టీ బీజేపీ పార్టీ మరి అయ్యాల దానికి సారీ.